Telugu ప్రముఖులకు సంబంధించి, తెలుగు నటీనటులకు సంబంధించి గత కొన్ని రోజులుగా ఒక విషయం ప్రతి టీవీ ఛానల్లో కానీ పేపర్లలో కానీ హల్చల్ చేయడం జరుగుతుంది. తెలుగు సినీ నటుల్లో ప్రముఖంగా వినిపిస్తున్న అంటే డ్రగ్స్లో లేదంటే మొత్తానికి మొత్తం రేవు పార్టీకి వెళ్ళిన అంశానికి సంబంధించి సినీ నటి రెండు తెలుగు రాష్ట్రాలకు ప్రముఖమైన మహిళా నటి ఎవరైతే ఉన్నారో హేమ, ఆమెకు సంబంధించి మొదట్లోనే అక్కడి పోలీసులు మొత్తానికి ఆమె పేరుని బెంగళూరు పోలీసులు మొత్తం ఆమె ఫోటోను కూడా ప్రచురించడం జరిగింది, పత్రికలకు టీవీలకి రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఈమె హేమ మాత్రం అదే ఎవరైతే పోలీసులు ఎలా ఎలాంటి డ్రెస్ పైన ఏ డ్రెస్తోనైతే హేమ ఫోటోని రిలీజ్ చేయడం జరిగిందో రేవు పార్టీలో హేమ కూడా ఉందని, అదే రేవు పార్టీకి సంబంధించిన ఆ ఫోటో రేవు పార్టీకి సంబంధించిన ఫోటోనే అదే డ్రెస్లో ఉన్నటువంటి హేమ నేను హైదరాబాద్లోనే ఉన్నాను, హైదరాబాద్లోనే ఉన్నాను, ఇక్కడ వేసవి సీజన్ కాబట్టి ఇక్కడ చిల్ అవుతున్నానని కోణంలో బెంగళూరుకి నేను వెళ్ళలేదు, రేవు పార్టీలో పాల్గొనలేదు, నా నా పైన అనవసరంగా అబండాలు మోపుతున్నారు, కొన్ని టీవీ ఛానళ్ళు పేపర్ పేపర్లు ఇష్టానుసారంగా నా పైన వార్తలు రాస్తున్నాయి, నేను వాళ్ళ పైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటానని అనేక సొల్లు కబుర్లు చెప్పింది గౌరవనీయులు హేమ గారు. కానీ ఈమె దొరికిపోయింది. ఈమె బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకుంటే ఆమె డ్రగ్స్ తీసుకున్నట్లు బ్లడ్ శాంపిల్స్ కూడా నిరూపణ అయ్యింది. మొదటిసారి నేను హైదరాబాద్లో ఉన్నాను అంటూ ఒక వీడియో రిలీజ్ చేసిన హేమ తర్వాత నేను హైదరాబాద్లో ఇంటి దగ్గర వంట చేస్తున్నానని మరో వీడియో రిలీజ్ చేసింది. అక్కడికే తెలంగాణతో పాటు ఏపీకి సంబంధించిన తెలుగు ప్రజలందరికీ కూడా స్పష్టమైంది, బెంగళూరు రేవు పార్టీలో ఖచ్చితంగా హేమ ఉంది అనే కోణంలో అందరికీ నిరూపితమైంది. ఇక పోలీసుల రక్త నమూనాల సేకరణతో బ్లడ్ శాంపిల్స్లో మరోసారి వందకు వంద శాతం అది రుజువైంది. ఇప్పుడు హేమ మాట్లాడే పరిస్థితి లేకుండా పోయింది. అంటే ఆమె పాల్గొన్నది, ఆమె రేవు పార్టీకి వెళ్ళింది, రేవు పార్టీకి వెళ్ళి రేవు పార్టీలో పాల్గొన్నా నేను వెళ్ళలేదని బుకాయించింది. నా పైన వార్తలు రాసిన టీవీలకు సంబంధించి పేపర్లకు సంబంధించి నా వార్తలను ప్రచురించినటువంటి ప్రసారం చేసినటువంటి మాధ్యమాలపైన నేను చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటానని అనేక సొల్లు కబుర్లు చెప్పింది. అంటే వీళ్ళు తప్పు చేశారు, ఆ తప్పు మీడియా బయటికి తీస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారని సొల్లు కబుర్లు చెప్పడం జరుగుతుంది. ఈమెకు సంబంధించిన వార్త ఒకసారి గమనిస్తే, హేమ రక్తము రక్త నమూనాలో డ్రగ్స్ జాడ, మరో నటి ఆషీరాయ్ బ్లడ్ శాంపిల్స్ లోను బెంగళూరు రేవ్ పార్టీకి హాజరైన ఎనభై ఆరు మంది రక్త నమూనాలు సైతం పరీక్షలో నిర్ధారణ అయిందన్న పోలీసులు త్వరలో ఆమెకు నోటీసులు. చేసేటివన్నీ దొంగ పనులు, మళ్ళా చెప్పేది నీతులు. హేమ రక్తంలో డ్రగ్స్ జాడలు, మరో నటి ఆషీరాయ్తో సహా రేవ్ పార్టీకి హాజరైన ఎనభై ఆరు మందిలోనూ రక్త నమూనాలో కూడా డ్రగ్స్ జాడలు కనిపిస్తున్నాయి.
అబ్బే నేను అసలు బెంగళూరు బెంగళూరు రేవు పార్టీకి వెళ్ళ ఎప్పుడు వెళ్ళాను, హైదరాబాద్లోనే ఉన్నాను అంటూ బుకాయించిన నటి హేమ అడ్డంగా దొరికిపోయింది. ఆమె ఆమెతో పాటు మరో నటి అషీరాయ్ సహా బెంగళూరు రేవు పార్టీలో పట్టుబడి నవారీలో ఎనభై ఆరు మంది డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ అయ్యిందని పోలీసులు తెలిపారు. వారందరి రక్త నమూనాలు సేకరించి వైద్య పరీక్షలు చేయగా వాటిలో డ్రగ్స్ ఆనవాలు ఉన్నట్లు వెల్లడైందని పోలీసులు వెల్లడించారు. బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీలోని జిఆర్ ఫామ్ హౌస్ లో ఆదివారం రేవు పార్టీలో పాల్గొన్న నూట మూడు మందిని సీసీబీ పోలీసులు పట్టుకున్న విషయం తెలిసిందే. పార్టీ జరిగిన ప్రాంతంలో ఎండి ఎంఏ కొకైన్ హైడ్రో గంజాను కూడా వారు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు అదుపులోకి తీసుకున్న నూట మూడు మందిలో డెబ్బై మూడు మంది పురుషులు, ముప్పై మంది మహిళలు ఉన్నారు. వారందరి రక్త నమూనాను సేకరించి ల్యాబ్కు పంపగా వైద్య పరీక్షల ఫలితాలు గురువారం వచ్చాయి. పురుషుల్లో యాభై తొమ్మిది మంది, మహిళల్లో ఇరవై ఏడు మంది డ్రగ్స్ తీసుకున్నారని పరీక్షల్లో తేలింది. ఆదివారం సాయంత్రం ప్రారంభమైన ఆ పార్టీలో రెండు వందల మందికి పైగా పాల్గొన్నట్లు సమాచారం. వారిలో చాలా మంది రాత్రి పది గంటల తర్వాత వెళ్లిపోగా మిగిలిన వారు అర్ధరాత్రి తర్వాత కూడా అక్కడే ఉన్నారు. రాత్రి పన్నెండు గంటలైన డీజే మోతలతో ఆ ప్రాంతం దద్దరిల్లడంతో స్థానికులు హెబ్బగుడి పోలీసులకు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న పోలీసులు రేవు పార్టీ జరుగుతున్నట్లు గుర్తించారు. టేబుళ్లపై డ్రగ్స్ ఉన్నట్లు అనుమానించి సీసీబీ పోలీసులకు సమాచారం ఇచ్చారు. రాత్రి రెండు గంటల సమయంలో సీసీబీ బృందాలు అక్కడికి చేరుకుని డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నాయి. పట్టుబడిన నూట మూడు మందిని అక్కడే ఉంచి సోమవారం మధ్యాహ్నం వారందరి రక్త నమూనాలు సేకరించారు. డ్రగ్స్ వాడినట్లు నిర్ధారణ అయిన అందరికీ నోటీసులు ఇచ్చేందుకు సీసీబీ పోలీసులు సిద్ధమయ్యారు. బెంగళూరులో త్వరలో జరిగే విచారణకు హాజరు కావాలని నోటీసులో ఆదేశించినట్లు సమాచారం. డ్రగ్స్ టెస్టులో పాజిటివ్ వచ్చిన వారిని ఎన్డీపీఎస్ యాక్ట్ కింద బాధితులుగా భావించి విచారించిన విచారించనున్నట్లు సమాచారం. కాగా రెండు వేల పదిహేడు జూలైలో హైదరాబాద్లో జరిగిన డ్రగ్స్ కేసు విచారణ సందర్భంగా పలువురు సెలబ్రిటీలను విచారణకు పిలిపించిన సంగతి తెలిసిందే. అప్పట్లో హేమ డ్రగ్స్ వాడకం అన్ని వర్గాల్లో ఉన్నా కావాలనే మీడియా టాలీవుడ్ను టార్గెట్ చేస్తుందంటూ ఆరోపించారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో రాడిసన్ బ్లూ హోటల్లో జరిగిన నైట్ పార్టీలోనూ డ్రగ్స్ వాడినట్లు వెలుగులోకి వచ్చిన సంగతి తెలిసిందే. అప్పట్లో కూడా హేమ పేరు ప్రస్తావనకు వచ్చింది. అయితే ఆ కేసుతో తనకు సంబంధం లేకున్నా తన పేరును ప్రచారం చేస్తున్నారంటూ ఆమె మీడియాపై మండిపడ్డారు. కొన్ని టీవీ ఛానళ్లపై బంజారాహిల్స్ ఠాణాలో ఫిర్యాదు చేశారు ఈమె. ఇంకా హేమ బయటపడ్డ డ్రామా హేమ బయటపడ్డ డ్రామా ఆడుతుంది. ఇంకా బెంగళూరు రేవ్ పార్టీలో నటి హేమ పేరు బయటకు రావడంతో ఆమె జాగ్రత్త పడింది. ఫామ్ హౌస్లో ఉన్న ఖాళీ స్థలంలోకి వెళ్ళి నేను బెంగళూరు పార్టీలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి, కానీ నేను హైదరాబాద్లోని ఫామ్ హౌస్లోనే చిల్ అవుతున్నానంటూ వీడియో విడుదల చేసింది. కానీ బెంగళూరు పోలీసులు ఆమె ఫోటోను విడుదల చేయడమే కాకుండా ఆమె కృష్ణవేణి అసలు పేరుతో పార్టీకి వచ్చిందని ధృవీకరించారు. దర్యాప్తులో భాగంగా బెంగళూరు పోలీసులు నటి హేమ ప్రయాణించిన విమాన టికెట్లు సైతం సేకరించారు. ఇప్పుడు ఎడబెట్టుకుంటావు అమ్మ ముఖం, అక్క ఎడబెట్టుకుంటావు ముఖం. ఇక చెట్ల మధ్యలో డ్రగ్స్ తీసుకుని బెంగళూరులో నిర్వహించిన రేవ్ పార్టీకి సంబంధించిన బెంగళూరు సెంట్రల్ క్రైమ్ పోలీసులు ఆధారాలు సేకరించారు. రేవ్ పార్టీని విజయవాడకు చెందిన లంకపల్లి వాసు ఆర్గనైజ్ చేశారు. ఇందుకోసం పరిచయ ఇందుకోసం పరిచయం ఉన్న గోపాల్ రెడ్డి ఫామ్ హౌస్ ను వినియోగించుకున్నాడు. ఈ పార్టీకి బెంగళూరుతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పార్టీ ప్రియులను ఆహ్వానించాడు. హైదరాబాద్ చెందిన పలువురు ఈ పార్టీకి వెళ్లారు. నిర్వాహకుడు వాసు పలువురు మోడల్స్ ను కూడా బెంగళూరుకు తీసుకువెళ్లాడు. పార్టీకి హాజరైన వారిలో కొందరు ఫామ్ హౌస్ లోని చెట్ల మధ్యలో కూర్చొని ఎండిఎంఏ, కొకైన్ వంటి డ్రగ్స్ తీసుకున్నారు. వాటికి సంబంధించిన ఆధారాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పార్టీ నిర్వాహకుడు వాసుతో పాటు మరో నలుగురు ఆర్గనైజర్లు పార్టీకి డ్రగ్స్ సరఫరా చేసిన ముగ్గురు పెడ్లర్లను అరెస్ట్ చేశారు. దుష్ప్రచారం చేస్తే లీగల్ యాక్షన్ అంటున్నాడు సినీ హీరో శ్రీకాంత్. ఇటీవల బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో పాల్గొన్న వారిలో వదిలిపెట్టవద్ద రేవ్ పార్టీలో పాల్గొన్న వారిని వదిలిపెట్టొద్దని సినీ నటుడు శ్రీకాంత్ అన్నారు. గురువారం ఏబీఎన్ ఆంధ్రజ్యోతితో మాట్లాడిన ఆయన నిజంగా పార్టీలో నేనుంటే నాపై ఎలాంటి చర్యలు తీసుకున్నా సిద్ధమే అని ఆయన స్పష్టం చేశారు. తనకు ఆ రేవ్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని తేల్చెప్పారు. తనపై దుష్ప్రచారం చేస్తే ఊరుకోనని, అది మీడియా అయినా బెంగళూరు పోలీసులైనా న్యాయపరంగా ముందుకు వెళ్తానని శ్రీకాంత్ హెచ్చరించడం జరిగింది. ఒకవేళ శ్రీకాంత్ కనుక శ్రీకాంత్ కనుక పోకుంటే ఆయన పైన అనవసరంగా విమర్శలు చేయడం అనేది, లేదంటే నిరాధార ఆరోపణలు చేయడం అనేది చట్టవిరుద్ధం. ఆయన భావ ప్రకటన స్వేచ్ఛ కానీ ఆయన హక్కులకు కానీ భంగం కలిగించినట్లయితుంది, వాళ్ళ కుటుంబ సభ్యుల విలువను దిగజార్చినట్లయితుంది. కాబట్టి నిజానిజాలు తెలిసిన తర్వాత ఆయన పైన ప్రచారం చేయాలి. ఎందుకంటే సుమారు రెండు వందల మందికి పైగా ఈ రేవు పార్టీలో పాల్గొని లాస్ట్కు మిగిలింది నూట మూడు మంది. అంటే సగం మంది పది గంటల కంటే ముందు వెళ్ళిపోయారు. రాత్రి పది గంటల కంటే ముందు, ఆదివారం పది గంటల కంటే ముందు ఉన్నది మాత్రం రెండు వందల మంది. పది గంటల తర్వాత వంద మంది, సుమారు వంద మంది వెళ్ళారు. కాబట్టి ఆ వంద మందిలో ఎవరెవరు ఉన్నారని తేల్చిన తర్వాతనే శ్రీకాంత్ లాంటి గురించి మాట్లాడాలి. అనవసరంగా ఆయన పోలీసులు కానీ విచారణ అధికారులు వెళ్ళినప్పుడు శ్రీకాంత్ లేడు కాబట్టి ఆయన గురించి మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ఒకవేళ కనుక తొంభై మూడు మంది, సుమారు తొంభై మూడు మంది, సుమారు రెండు వందల మంది అక్కడ ఉన్నారు కాబట్టి నూట మూడు మంది చివరికి మిగిలిరు కాబట్టి అర్ధరాత్రి వరకు ఆ తొంభై ఏడు మందిలో ఎవరైనా ఉన్నారా? ఆ తొంభై ఏడు మందిలో ఒకవేళ శ్రీకాంత్ కనుక ఉంటే ఆయన పైన చట్ట ప్రకారమైన చర్యలు తీసుకోవచ్చు. కానీ ఆయన పైన లేని వ్యక్తి పైన నిరాధార ఆరోపణలు చేయడం మాత్రం సరైన పద్ధతి కాదు అనేది స్పష్టం.